నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కేంద్రంలోని తాజ్ బాబా సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా తాజ్ బాబా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బెల్లంపల్లి జూనియర్ సివిల్ జడ్జ్ ముఖేష్ ఉచిత కంటి పరీక్షల శిబిరం ప్రారంభించడం జరిగింది. తదనంతరం బెల్లంపల్లి జూనియర్ సివిల్ జడ్జ్ ముఖేష్ మాట్లాడుతూ తాజ్ బాబా జన్మదినం సందర్భంగా ఉచిత కంటి శిబిరాన్ని ప్రారంభించడంతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించిన తాజ్ బాబా సేవా సమితి అధ్యక్షులు ఉస్మాన్, శాంభవి కంటి పరీక్షల నిపుణులు అంజయ్యకు అభినందనలు తెలిపారు.
ఫుల్ మెచ్యూర్ అంటారు, హైపర్ మెచ్యూర్ అంటారు. మెచ్యూర్ అంటే మెచ్యూర్ అంటే హైపర్ మెచ్యూర్. హైపర్ మెచ్యూర్ stages ఉంటాయి, దాటితే మరి ఏం చేసినా రాదు. సర్జరీ సర్జరీ కూడా రాదు. సర్జరీ చేసినా కూడా రాదండి.
కళ్ళు పోతాయి, కనబడాయి. లయన్స్ క్లబ్ వాళ్ళు చేస్తారు, మేడం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తారు.
అంటే మేము ఉస్మాన్ గిస్మాన్ చేస్తాం.
ప్రతి నెల సార్ మన దగ్గర రూమ్లో ఈ బాబా ప్రోగ్రామ్ చేసినప్పుడే సెటప్ ఇస్తాం సార్. మిగతా టైంలో నేను జనరల్ బయటికి ఇస్తాను సార్. ప్రతి నెల అంటే ఇది మాట్లాడతాం. మన క్యాంప్ కానీ మన వాళ్ళు ఇక్కడ ఎవరైనా కావాలి ఫ్రీ సర్వీస్ ప్రతి నెలకు ఒకసారి ఫ్రీ సర్వీస్ సార్. మెడికల్ కావచ్చు, కంటి కావచ్చు, పంటి కావచ్చు, ఏదైనా కూడా ఇక్కడ వచ్చి ఫ్రీ చేద్దామని ఒక ఆలోచనతో ఈసారి ఈసారి చెప్పిన ఇది ఇనాగ్రేషన్
మంచి ఆలోచన. I'm blessed to do.
Thank you thank you sir.
ఏం పేరు నీ పేరు? ఏ పేరు? ఫోన్ నెంబర్ ఉందా నీది? బీపీ షుగర్ ఉందా ఏమన్నా మీకు?
Sir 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 చిన్న కేక్ కట్ చేస్తాను బాబా పేరు పైన
నువ్వు కూర్చో, మెల్లగా కూర్చో. ఇంకా మిగతా చూస్తాను నేను.
इधर देखो गौचा जा।
అమ్మ మీకు తర్వాత చూస్తాను నేను.
ఓకే.
మీరు రండి పిల్లలు, ఇటు రండి.
చుట్టూ రావాలి.
మాట్లాడతాడు సార్, మాట్లాడతాడు వినండి.
అందరికీ నమస్కారం అండి, హృదయపూర్వక నమస్కారం. ఈ మంచి కార్యక్రమం సేవా భావంతో ముందుకు వచ్చి అందరికీ ఉచితంగా ఈ వైద్యం కళ్ళు చూపించుకోవడం అన్నది చాలా ఇది చాలా మంచి కార్యక్రమం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి వాళ్ళకున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకొని ఇంత ఉచితంగా ఎవరు చేయరండి. ఇది చూస్తున్నారు కదా, ఈ సమాజ సేవ అన్నది అందరూ కూడా వచ్చి మంచిగా వినియోగించుకోవాలని చెప్పి, అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉందన్నారు. అందరూ ఈ పాత్రకు వచ్చి ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ నన్ను పిలిచినందుకు చాలా thank you అండి. ధన్యవాదాలు.
మరి రెండు వేల పన్నెండు నుంచి వెళ్ళి తాజ్ బాబా సేవా సమితి వ్యవస్థాపించే జరగడం జరిగింది. ఇదేంటంటే బాబా యొక్క జన్మదినం. ఎందుకంటే బాబా వారు దైవభక్తులు, అల్లా అల్లాని ప్రార్థిస్తూ వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమం చేస్తూ ఒక బాబా అంటే బాబా అంటే దేవుడు కాదు, అల్లా ఒకటే, ఆయనే దేవభక్తుడు. అలాంటి బాబా జన్మదినం సందర్భంగా రెండు వేల పన్నెండు నుంచి వెళ్ళి నేను ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. రెండు వేల పన్నెండులో ఒక యాచకురాలు మన షాప్ దగ్గరకు వచ్చి తను ఒక రొట్టె ముక్క అడిగింది. దాదాపు తన దగ్గర ఒక వెయ్యి రూపాయల కంటే ఎక్కువ ఉన్నాయి, కానీ తినలేని పరిస్థితి ఉంది. ఆ రోజు నేను తనకి రొట్టె ముక్క ఇస్తే ఎందుకు అమ్మ ఏడుస్తున్నావు అంటే, బాబు నాకు ఎవరు అన్నం పెట్టాలి, మీరు పెట్టిరు అని అన్నది నాతో. అప్పుడు నేను సంకల్పించుకున్నా, పెడితే ఎవరికైనా అన్నం పెట్టాలి కడుపు నిండా, పైసలు ఇవ్వద్దని ఆలోచించి రెండు వేల పన్నెండులో మొదలుపెట్టినా ఇప్పటిదాకా కూడా కంటిన్యూ చేస్తున్నా. నాకు నా తల్లిదండ్రులు, నా బ్రదర్స్ వీళ్ళందరూ సహాయకారంతో నేను చేస్తున్నా సార్. ఏంటంటే పేరు కోసం కాదు సార్ నేను చేసేది, నాలాగా ఇంకెవరైనా చేయాలి. ఈ ఫోటో పెట్టడానికి కారణం ముఖ్యం, నాలాగా ఇంకెవరు చేయాలి. అన్ని జాగాలో మనం వెళ్ళలేము సార్.
ఎందుకంటే మస్తు ఉంది, బాగా మస్తు అయింది. మరి ఎన్నో ఏం చేసావు, చేపించుకోరా బాగా ముదురుతుంది చేపించుకోపోయినా అని.
మీకు ఆపరేషన్ ఆపరేషన్ చేపిస్తాము, సరేనా? ఫ్రీగానే చేస్తాము. ఒక పదిహేను రోజులు మీకు ఉస్మాన్కి ఇన్ఫార్మ్ చేస్తే అప్పుడు రావాలి, సరేనా?